So hi everyone. So మనం జస్ట్ ఫ్యూ మినిట్స్ బ్యాకే మాట్లాడుకున్నాం. సో ఎగ్జామ్ పోస్ట్పోన్ అయిద్దా కాదా అనే దగ్గర నుండి ఎగ్జామ్ పోస్ట్పోన్ కావట్లేదు అనే న్యూస్ వరకు మనం డిస్కస్ చేసాం. సో ఏపీపీఎస్సి ఏం స్పందిస్తలేదు, ఎగ్జామ్ ఉంటుందో లేదో కూడా చెప్తలేదు, మేము ఎగ్జామ్ సెంటర్కి ఎట్లా పోవాలో సడన్గా చెప్తా అనే డిస్కషన్ కూడా మనకు వచ్చింది. సో మనం ఎప్పుడైతే మాట్లాడుకుంటారో అప్పుడే ఏపీపీఎస్సికి వినపడ్డది, ఏపీపీఎస్సి కూడా ఎమ్మటే రిప్లై కూడా ఇచ్చేసింది. సో అది మన వాయిసే విన్నది కావచ్చు ఏపీపీఎస్సి వాళ్ళు కూడా. సో అది జరిగిపోయింది. అయితే ఏపీపీఎస్సి నుండి అఫీషియల్గా లెటర్ రాలేదు కదా సార్ అని ఇందాక చాలామంది మాట్లాడారు. సో ఇది లెటర్ వచ్చింది ఆల్రెడీ ఏపీపీఎస్సి నుండి. ఎవరికి రాసిందంటే నిరుద్యోగులకు రాయాలి, ఎందుకంటే నిరుద్యోగులకు ఆల్రెడీ ఎగ్జామ్ ఉంటుందని చెప్పింది, హాల్ టికెట్ ఇచ్చింది, అంతా అయిపోయింది కాబట్టి నిరుద్యోగులకు రాయాలి. ఎవరికి రాసింది అని అంటే ఇది మీకు అవుపడవచ్చు అవుపడకపోవచ్చు, బట్ నేనే చదువుతా, మీకు అర్థమవుతుంది దాదాపుగా నా భాష. To the principal secretary to government. యాక్చువల్గా వీళ్ళకి ప్రిన్సిపల్ సెక్రటరీకి ఎందుకు రాశారు అని అంటే, పొద్దున ఏపీపీఎస్సికి లెటర్ ఎక్కడి నుండి పోయిందని అంటే I am the principal secretary అనే పోయింది. ప్రిన్సిపల్ సెక్రటరీ ఏపీపీఎస్సికి రాశారు కాబట్టి ఏపీపీఎస్సి రిప్లై ప్రిన్సిపల్ సెక్రటరీకి రాశారు. సో దీంట్లో చాలా క్లియర్గా 2-3 పాయింట్లు వాడారు. ఈ మొత్తం వద్దనే దాంట్లో హైకోర్టు ఈ కేసును మొత్తం విని ఎక్కడ కూడా ఈ కేసులో పోస్ట్పోన్ చేయాల్సిన అవసరం కానీ క్యాన్సిల్ చేయాల్సిన అవసరం కానీ లేదు అన్నది ఫస్ట్. అసలు ఇక్కడ మేజర్ అలిగేషన్స్ పెట్టింది ఏపీపీఎస్సి, ధర్నా చేస్తున్న వాళ్ళు ఎవరు క్వాలిఫై కాని వాళ్ళే, వాళ్ళంతా కూడా ఎగ్జామ్ జరగొద్దని కోరుకుంటున్నారు, కావాలని వాళ్ళు క్వాలిఫై కాలేదు కాబట్టి అని అన్నది. It is apprehended that the request of the postponement is from the candidates who have not qualified for the main examination and determined to derail the examination. Their strategy to get the notification cancelled by any means. So అంటే చాలా క్లియర్గా ధర్నా చేస్తున్న వాళ్ళందరూ కూడా ఏపీపీఎస్సి రాస్తున్నటువంటి వాళ్ళు కాదు, వాళ్ళు మెయిన్స్ క్వాలిఫై కాని వాళ్ళు, వాళ్ళు ఎగ్జామ్ పోస్ట్పోన్ కావాలని క్యాన్సిల్ కావాలని కోరుకుంటున్నారు అని చెప్పింది. ఇంకొకటి ఏం చెప్పిందని అంటే coaching centers are also playing in a part in this to protect their vested interests. ఏదో అదంతా పెట్టేసింది.
కోచింగ్ సెంటర్లు దీంట్లో ఇన్వాల్వ్ అయినాయి, వాళ్ళ ఇంట్రెస్ట్ కూడా ఉన్నది, వాళ్ళే దీన్ని దగ్గరుండి నడిపిస్తున్నారు అనేటువంటి వాక్యంతో చెప్పేసింది. అంటే ఇది జెన్యున్గా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కాదు, జెన్యున్గా రేపు ఎగ్జామ్ రాసే వాళ్ళు కాదు ఈ ప్రొటెస్ట్ చేసేది. కావాలని రెండో పేరాలో ఏం చెప్పిందని అంటే వీళ్ళు కావాలనే కొన్ని రూమర్స్ క్రియేట్ చేస్తున్నారు, అలిగేషన్స్ క్రియేట్ చేసి సర్క్యులేట్ చేశారు సోషల్ మీడియాలో. అట్లాంటిది ఏమీ లేదు. రోస్టరు ఏ రిక్రూట్మెంట్కి ఎలా జరుగుద్దో కరెక్ట్గానే ఉంది, ఇది హైకోర్టు కూడా విన్నది, రోస్టర్ మనం మళ్ళీ ప్రకటించవచ్చు అనే అంశాన్ని తెలియజేసింది. సో అంటే ఎట్టి పరిస్థితుల్లో ఏపీపీఎస్సి రేపు పొద్దున ఎగ్జామ్ పెట్టడానికి చాలా క్లియర్గా ఉంది. ఆల్రెడీ హైకోర్టులో దీని మీద విపరీతమైనటువంటి అంటే పూర్తి వాదనలు జరిగినాయి. హైకోర్టులోనే క్యాన్సిల్ చేయడానికి ట్రై చేస్తే హైకోర్టు క్యాన్సిల్ చేయాల్సిన అవసరం లేదు, పోస్ట్పోన్ చేయాల్సిన అవసరం కూడా లేదు, దీని తర్వాత మనం మళ్ళీ హియరింగ్ 11th కేసిందనే విషయాన్ని చెప్పింది. అంటే ఏపీపీఎస్సి ఈ మొత్తం ఇన్సిడెంట్ని ఇంటెలిజెన్స్ కావచ్చు, ఏపీపీఎస్సి కావచ్చు, ఏపీపీఎస్సికి ఉన్న సమాచారం ప్రకారంగా సో మొత్తం విషయాన్ని క్లియర్గా దాదాపుగా 5-7 పాయింట్స్ తోటి మొత్తం విషయాన్ని క్లియర్గా గవర్నమెంట్కు లెటర్ రాసింది. సో దీంట్లోనే మేము ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాం అనేటువంటి మ్యాటర్ను చెప్పేసింది. దీంట్లోనే ఏపీపీఎస్సి మేము ఎగ్జామ్ పోస్ట్పోన్ చేస్తలేము అని చెప్పేసింది. సో కాబట్టి రేపు పొద్దున 100% ఎగ్జామ్ ఉంటుంది, మీరు ఎగ్జామ్కి వెళ్ళాల్సిందే. ఈ విషయంలో ఏ మార్పు ఉండదు. ఏపీపీఎస్సి ఏదో ఎలక్షన్ కోడ్ ఏదో ఏదో కాకుండా ఇంకా ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా చెప్పింది. కోర్టులో కేసు ఏమున్నదో చెప్పింది, దానికి ఏం కౌంటర్ వేశారో చెప్పింది. క్లియర్గా గవర్నమెంట్ నుండి వచ్చినటువంటి ప్రతి ఆబ్జెక్షన్కి పోస్ట్పోన్ చేయండి, గీ ఇలిగేషన్స్ ఉన్నాయి, గీ రూమర్స్ ఉన్నాయని అంటే వాటన్నిటికి కూడా ఏపీపీఎస్సి గవర్నమెంట్కు రిటర్న్ లెటర్ ద్వారా విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేసింది. కాబట్టి ఎగ్జామ్ పోస్ట్పోన్మెంట్ అనేది లేదు. ఇగో ఇక్కడ ఇందాక మనం చెప్పినట్టుగా ఇక్కడ ఇంకొక పాయింట్ను కూడా చెప్పింది. సో ఈ పాయింట్ ఏది, ఎలక్షన్ కోడ్ అన్నాం కదా, all the candidates taking the exam are graduates. ఈ ఎగ్జామ్ రాసే వాళ్ళంతా కూడా graduates. Postponement of the examination at the stage will result in violation of model conduct of in view of the MLC elections అని చెప్పేసింది. APPSC is also bound by this limitation.
ఎలక్షన్ కోడ్లో కూడా ఇది వయలేషన్ కిందకి వస్తుంది ఎగ్జామ్ పోస్ట్పోన్ చేస్తే. అదే హైకోర్టు పోస్ట్పోన్ చేయమని చెప్తే ఎగ్జామ్ పోస్ట్పోన్ చేస్తే ప్రాబ్లం ఏమి ఉండకపోగానే ఈ స్టేజిలో రాసే వాళ్ళందరూ కూడా మళ్ళీ గ్రాడ్యుయేట్లే కాబట్టి, గ్రాడ్యుయేట్ ఎలక్షన్ ఉంది కాబట్టి చెయ్యకూడదు అనేటువంటి మ్యాటర్ను ఇక్కడ చెప్పేసింది. కాబట్టి అభ్యర్థులందరికీ కూడా చాలా క్లియర్గా ఏ కోచింగ్ సెంటర్ ఉన్నారా లేరా ఇది మీకు తెలుసు, ఆడ ధర్నా చేస్తున్న వాళ్ళకు తెలుసు. సో ఎంతమంది క్వాలిఫైర్ ఎంతమంది కాలేదు అనేది జెన్యూనిటీ అనేది మనం చెప్పలేము. బట్ ఇంత డ్రాగ్ చేయాల్సిన అవసరం లేకుండానే అనిపించింది. అంటే ఎగ్జామ్ ఉంటుంది, అది వాస్తవానికి ఏపీపీఎస్సీ నుండి ఇక్కడ ఎక్కడ పొరపాటు అనిపించలేదు. ఎందుకనంటే నిన్న ఎగ్జామ్ ఉంటుందనే చెప్పింది, ఇలా పొద్దున ఎగ్జామ్ ఉంటుందనే చెప్పింది, సాయంత్రం మళ్ళీ ఒక లెటర్ పెట్టింది. ఎక్కడ కూడా ఏపీపీఎస్సీ నుండి ఎగ్జామ్ ఉంటుందో ఉండదో అనే డౌట్ వచ్చే విధంగా ఎక్కడ రాలేదు. బట్ ప్రభుత్వము దీని మీద లెటర్ రాయడం, నిన్న లోకేష్ గారు స్పందించడంతో నిరుద్యోగులు ఇంకొంచెం ఆశ ఎక్కువ పెరిగి ఇక ప్రభుత్వం లెటర్ రాసిందంటే ఎగ్జామ్ క్యాన్సిల్ అవుతుందిలే అని చాలామంది చాలా చాలా డిస్టెన్స్లో ఉన్నారు. ఎగ్జామ్కి అందుకోలేని దూరంలో ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సీరియస్గా ప్రిపేర్ అయిన వాళ్ళు కూడా ఇక గవర్నమెంట్ చెప్పిన తర్వాత ఎగ్జామ్ జరుగుతుందా అని కులాసా అయిన వాళ్ళు ఉన్నారు. సో ఇది చాలా పెద్ద డ్రాబ్యాక్ నిరుద్యోగులకు. అంటే ఆ పోస్ట్పోన్మెంట్ అనేది పోస్ట్పోన్ చేయాల్సినటువంటి ఏపీపీఎస్సీ ప్రకటన వచ్చే వరకు నమ్మకుండా ఉండాల్సింది. సో ఇప్పటికైనా మీ మీ పరిస్థితులను అర్థం చేసుకొని మీ మీ ఏ వెహికల్లో వెళ్తారో వెళ్ళి పర్ఫెక్ట్గా ఎగ్జామ్ రాసి రాయండి. సో ఎగ్జామ్ రాయడం తప్ప చేసేది ఏమి ఉండదు. సో అఫీషియల్గా లెటర్ అయితే వచ్చింది. సో ఈ లెటరే ఇది ఈరోజు వచ్చినటువంటి లెటర్. సో లెటర్ నెంబర్తో పాటుగా dated 22/2/2025. So Narasimhamurthy, secretary to principal secretary government, secretary to government, general administration department, AP secretariat, Velagapudi. కాబట్టి మీరు ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వండి. సో తప్పకుండా రేపు ఎగ్జామ్ రాయాలి, యథావిధిగా ఎగ్జామ్ జరుగుతుంది రేపటి సమయంలో. సో మీకు తెలుసు ఉదయం 10 గంటలకు ఎగ్జాము, 10 o'clock exam, 9:30 తర్వాత ఎగ్జామ్కి అల్లో కానియరు. కాబట్టి బిఫోర్ 9:30 మీరు అక్కడ ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళాలి. 9:30 తర్వాత నాకు ఇంకా హాఫ్ అన్ అవర్ ఉందని అంటే రానియరు. 9:30లోకే గేట్ క్లోజ్ చేస్తారు. ఆ విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. సో పర్ఫెక్ట్గా వెళ్ళి ఎగ్జామ్ రాస్తారని ఆశిస్తూ wish you all the best, good luck.